హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. ఈరోజు మనము వెల్లుల్లి చికెను అలాగే పచ్చిమిర్చి ఈ మూడు కాంబినేషన్లో కబాబు ఎలా తయారు చేయాలో చూద్దాం. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా మనం ఇలా తయారు చేసుకుని తినచ్చు అనమాట. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అరగుప్పెడంతా వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండించీలంత అల్లము, ఒక ఐదు పచ్చిమిర్చి, ఒక రెండు పట్లు, ఒక నాలుగు మొగ్గలు, అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక అరగుప్పెడంతా కొత్తిమీర వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని ఇందులో ఒక కోడిగుడ్డు కొట్టి వేసుకుందాం. గడ్డ పెరుగు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని సాఫ్ట్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టేద్దాం. ఒక బౌల్ తీసుకొని రెండు స్పూన్లు కార్న్ఫ్లోరు, ఒక స్పూను పొడి బియ్యపిండి, ఒక స్పూను శనగపిండి, అలాగే మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టిన పేస్ట్ వేసి బాగా కలుపుకుందాం. ఉండలు లేకుండా బాగా కలుపుకుందాం. ఇలా చేసి పెట్టేశారు అంటే ఇంట్లోనే ఈజీగా పిల్లలు హాయిగా తినేస్తారండి. బయట కొనే పని లేకుండా. ఒక నాలుగైదు పీసులే ఎంతో రేటు ఉంటుంది, తృప్తిగా కూడా తినలేము. ఒక అర్ధ కేజీ తెచ్చుకొని చేసుకున్నామంటే ఒక ముగ్గురు ఈజీగా తినేయచ్చు. ఇందులో తగినంత సాల్ట్ వేసుకుందాం. నేనైతే ఒక టీ స్పూన్ వేసాను. బాగా కలుపుకొని ఒక అర్ధ కేజీ చికెన్ అండి ఇది. రెండు మూడు సార్లు నీళ్ళలో బాగా వాష్ చేసుకొని మీడియం ముక్కలుగా కట్ చేసుకొని అరచెక్క నిమ్మ చెక్క పసురు పిండుకుందాం, గింజలు లేకుండా. ఇదంతా బాగా ముక్కలకు పట్టించి డీప్ ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పెట్టేయండి. ఈ మసాలా అంతా బాగా ఈ ముక్కలకు పట్టేయాలి. పట్టిన తర్వాత మనం కబాబ్ చేసుకుందాం. అంతే అండి. చూడండి, వన్ అవర్ తర్వాత ఇప్పుడు మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టి వేడెక్కిన తర్వాత ఒక్కొక్క పీసుగా ఇందులో వేసేసుకుందాం. మనం మ్యారినేట్ చేసి పెట్టేసామంటే కరెక్ట్గా ఐదు అంటే ఐదు నిమిషాలు, ఒక మూడు గంటలకు అట్లా చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే పిల్లలు నాలుగు గంటలకు వచ్చారంటే హాయిగా వేడివేడిగా వేసిచ్చారంటే హాయిగా తినేస్తారు, హాయిగా ట్యూషన్కి వెళ్ళిపోతారనమాట. ఈజీ, బయట కొనే పని లేదు, డబ్బు ఆదా అవుతుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఆయిల్ కూడా మనకు నచ్చిన ఆయిల్ ఫ్రెష్గా వేసుకోవచ్చు. ఇలా రెండు పక్కల బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఈజీ అండి. నాకైతే చాలా చాలా నచ్చింది. మన ఛానళ్ళలో రెండు మూడు కబాబులు ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది నాలుగోది అనుకుంటా. చాలా చాలా బాగున్నాయండి అన్ని కబాబులు చాలా బాగున్నాయి. బయట కొనే పని లేకుండా ఈజీగా ఇట్లా వెరైటీ వెరైటీగా చేసుకోవచ్చు. చిన్న చిన్న మార్పులతోనే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. మన దగ్గర ఎంత చికెన్ ఉందో అంత ఇలాగే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. కరివేపాకు కొద్దిగా, పచ్చిమిర్చి కొద్దిగా కూడా నూనెలో పేల్చి వేసుకున్నామంటే తింటూ ఉంటే అక్కడక్కడ పీసులతో కూడా చాలా బాగుంటుంది. ఒక్కొక్క ఉల్లిపాయ నంచుకొని నిమ్మరసం పిండుకొని తింటే ఆ సూపర్ వెల్లుల్లి పచ్చిమిర్చి కబాబ్ చికెన్ కబాబ్ రెడీ అయిపోయిందండి. చూడండి, అర్ధ కేజీకి ఎన్ని పీసులు వచ్చాయో, ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. తింటా ఉంటే టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈజీ కదా, ప్రతి సండే తెస్తాం కాబట్టి ఇది ఒక్కరోజు ట్రై చేయండి, మీరే చెప్తారు, షబ్బాష్ అంటారు, అంత బాగుంటుంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు వస్తాయి, ఫాలో చేయండి. Thank you.